ఓం నమో భగవతే వాసుదేవాయ. హిమాలయాల పర్వతాల నడుమ, మంచుతో కప్పబడిన శిఖరాల మధ్య భూమిపై స్వర్గంలా కనిపించే ఒక పవిత్ర స్థలం ఉంది. అదే బద్రీనాథ్ ధామ్. ఇది కేవలం ఒక ఆలయం కాదు, ఇది భక్తి, విశ్వాసం, ఆత్మయాత్రకు ప్రతీక. భారతదేశంలో హిందువులు అత్యంత పవిత్ర చార్ధామ్లో ఒకటి. బద్రీనాథ్, కేదార్నాథ్, ద్వారకా, పూరి. వీటిలో బద్రీనాథ్ ఉత్తర భారతదేశానికి ఆధ్యాత్మిక హృదయంగా చెప్పవచ్చు. బద్రీనాథ్ ఆలయం పురాణాల ప్రకారం బద్రీనాథ్ క్షేత్రంను స్వయంగా మహావిష్ణువు సృష్టించారు. ఒకసారి నారదముని వచ్చి విష్ణువును ధ్యానం చేయమని సూచించగా భగవంతుడు ఈ పర్వత ప్రాంతాన్ని ఎంచుకుని ధ్యానం చేశారని చెబుతారు. ఆయన భార్య మహాలక్ష్మి ఈ కఠినమైన చలిని తట్టుకోలేక బద్రీ వృక్ష రూపంలో విష్ణువును కాపాడిందట. అందుకే ఈ ప్రాంతానికి పేరు వచ్చింది. వేద ప్రకారం గణేశుడు మహాభారతం ఇక్కడే రాశారని విశ్వాసం. అంటే వ్యాస మహర్షి చెబుతుండగా గణేశుడు భాగవతాన్ని ఇక్కడే మొదలుపెట్టాడు. అందుకే ఇది జ్ఞానపర్వతం, తపోభూమి అని పిలుస్తారు. బద్రీనాథ్ ఆలయం హిమాలయ పర్వతాల్లో అలకనందా నదీ తీరంలో ఉంది. సముద్ర మట్టానికి 10,200 అడుగుల ఎత్తులో ఈ ఆలయం అద్భుతమైన శిల్పకళకు నిలయముగా చెప్పవచ్చు. ఈ ఆలయాన్ని మొదటగా ఆదిశంకరాచార్యులు 9వ శతాబ్దంలో పునరుద్ధరించారు. ఆయన భారతదేశం మొత్తం చుట్టూ తిరిగి ఈ స్థలాన్ని మోక్ష క్షేత్రంగా ప్రకటించారు. ఆలయ ముఖద్వారం వద్ద ఉన్న సింహద్వారం లోపల ఉన్న గర్భగుహలో స్వయంభువ శాలిగ్రామ మూల విగ్రహం. ఈ విగ్రహం నల్లరాతితో తయారై భగవంతుడు ధ్యానముద్రలో కూర్చున్నట్లు ఉంటుంది. ఆయన రెండు వైపులా నారదుడు, కుబేరుడు, గరుడు ఉన్నారు. ప్రతి శిల్పల ఒక ఆధ్యాత్మిక కథ చెబుతుంది. హరిద్వార్ నుంచి బయలుదేరిన ఆ క్షణం ఒక్కసారిగా మనసులో ఒక పవిత్రమైన ఉత్సాహం పుడుతుంది. బద్రీనాథ్ యాత్ర అనేది కేవలం ఒక ప్రదేశానికి వెళ్ళడం కాదు, ఆత్మ అనుభవించే ఒక మార్గం. మనలోని భక్తి, మనలోని ధైర్యం, మనలోని నమ్మకం, ఈ మూడు కలిసి చోటే ఒక పవిత్ర పయనం. హరిద్వార్, రిషికేశ్ నుంచి మొదలయ్యే దేవయాత్ర. హరిద్వార్లో గంగానదిని చూసి ప్రార్థన చేస్తూనే మనసులో ఒక పవిత్ర భావం పుడుతుంది. ఇది సాధారణ ప్రయాణం కాదు, ఇది నారాయణుడి పిలుపు. రిషికేశ్ నుంచి బస్సులు, క్యాబ్లు, యాత్రికుల జోష్ అన్నీ ఒకే దిశలో సాగుతాయి బద్రీనాథ్ వైపు. వంకరగా ఉండే రోడ్లు, పర్వత శ్రేణులు, ఎడంవైపు లోతైన లోయ, కుడివైపు మంచుతో కప్పబడిన కొండలు. వీటిని చూసిన ప్రతి ఒక్కరి భక్తుల గుండెల్లో ఒక చిన్న తడబాటు, కానీ వెంటనే భక్తి. దేవప్రయాగ్ మరియు పవిత్ర సంగమం. మొదట ప్రధాన స్థలం దేవప్రయాగ్. ఇక్కడే అలకనంద మరియు భగీరథి నదులు కలిసి పవిత్రమైన గంగగా మారతాయి. ఇక్కడ నిలబడి చూస్తుంటే నదులు కూడా దేవుని దారిని చూపిస్తున్నట్టు అనిపిస్తుంది. తర్వాత హిమాలయాల మధ్య ప్రయాణం, వాటి భయాల గురించి చూస్తే ఎత్తు పెరుగుతున్న కొద్దీ చలి పెరుగుతుంది, గాలి పలచబడుతుంది. ప్రతి తిరుగుబాటు రోడ్లలో ఒక ప్రమాదం ఉంది. కానీ యాత్రికులు చెబుతారు, భయం కన్నా భక్తి గొప్పది అన్న విషయాన్ని. ప్రతి వాహనంలో ప్రతి యాత్రికుడి నోట ఒకే జపం వినిపిస్తుంది, ఓం నమో నారాయణాయ. ఆ శబ్దం పర్వతాల గోడలకు తగిలి ప్రతిధ్వనిస్తుంది, మరలా మన హృదయానికి చేరుతుంది. గోవిందా ఘాట్ నుండి ప్రకృతి మోక్ష క్షేత్రం చేరుకోగానే గోవిందా ఘాట్కు వాతావరణం మరింత పవిత్రంగా మారుతుంది. ఇక్కడ మీరు నిజంగా భావిస్తారు ప్రకృతి కూడా దేవుడు అని. అక్కడ గాలి, అక్కడి నిశ్శబ్దం, అక్కడి మంచు వాసన మనసులో ఉన్న అన్ని ఆలోచనలను మెల్లగా తొలగిస్తాయి. రహదారిలో వచ్చే ఒక చిన్న ప్రదేశం హనుమాన్ చాలి. ఇక్కడ భక్తులు ఆగి హనుమాన్ను ప్రార్థిస్తారు. badrinath దారిలో నా పాదాలు అడ్డంకి లేకుండా నడిచేలా కాపాడండి అని మొక్కుతారు. ఆ చిన్న మందిరం ముందు పర్వతాల నడుమ నిలబడి చేసే ఆ ప్రార్థన అదొక మాటల్లో చెప్పలేని అనుభూతి. చివరి ఎత్తు badrinath ధామ్ చేరే క్షణం. యాత్రలో ఎంతో క్లిష్టమైన తిరుగుబాటు రోడ్లు ఉన్నా అలకనందా నది పక్కన ఉన్న సన్నని మార్గాలు కనిపించని సొగసును చూపిస్తాయి. వీటన్నింటినీ దాటి చివరికి యాత్రికులు బద్రీనాథ్ను చేరుకునే క్షణం ఇది జీవితంలో ఒక ఆధ్యాత్మిక పుట్టుక లాంటిది. మంచు పర్వతాలు, మరొక వైపు badrinath ముందు ఆలయం శిఖరం, గాలి తాకుతూ వచ్చే గంటల మ్రోగులు, దేవాలయం వైపు నుండి వచ్చే ఓం నమో నారాయణాయ ఆరాధన. ఆ క్షణంలో చాలా మందికి కన్నీళ్లు వచ్చేస్తాయి. ఎందుకంటే ఆయనే పిలిచాడని భావం వినపడుతుంది. badrinath ఆలయం తలుపులు ముందుగా కనిపించే ఆ 20 సెకన్లు మనసులో ఊహించలేని శాంతి తీసుకువస్తాయి. అందుకే యాత్రికులు అంటారు, బద్రీనాథ్కి చేరడం అంటే దేవుడు నిన్ను స్వయంగా పిలిచాడన్నమాట. ఇది కేవలం ప్రయాణం కాదు, మనసు శుద్ధి చేసే తపస్సు. అలకనంద నది గర్జన, పర్వతాల నిశ్శబ్దం, మంచు చల్లదనం, దేవాలయ పవిత్రత, ఆ నాలుగు కలిసినప్పుడు యాత్ర పూర్తి కాదు, మన మార్పు పూర్తి అవుతుంది. ఇదే badrinath యాత్ర. మృత్యుంజయ himalayas మనకు నేర్పే ఆత్మయాత్ర. భక్తి ముందు అన్ని కష్టాలు చిన్నవైపోతాయి. ఇక్కడ జరిగే పూజా విధానం ప్రత్యేకం. ప్రతి ఉదయం మహాభిషేకం, నిత్య పూజ, ఆరతి, విశేష నైవేద్యం జరుగుతుంది. ప్రతి పూజను కేవలం నంబూద్రి బ్రాహ్మణులు అంటే కేరళ పూజారులు మాత్రమే నిర్వహిస్తారు. భగవంతునికి అందించే నైవేద్యం తులసి దళం, బద్రికాయలు, కామధేను పాలు మరియు భక్తుల ప్రేమతో తయారు చేసిన ప్రసాదం. రాత్రిపూట శయన ఆరతి సమయంలో ఆలయం వెలుగుల్లో ప్రకాశిస్తూ వాతావరణం అంతా మంత్రోచ్చారణతో నిండిపోతుంది. భక్తులు చెప్తారు, ఆ సమయంలో మీరు badrinath ముందు నిలబడి ఉంటే మనసు స్వయంగా నిశ్శబ్దమవుతుంది అని. badrinath యాత్ర మనకు ఒక గాఢమైన ఆధ్యాత్మిక సంకేతాన్ని చెబుతుంది. మోక్షం బయట కాదు, మనలోనే ఉంది అని. అది మన మనసులోనే ఉంది అని. himalayas మనలోని శాంతిని ప్రతిబింబిస్తాయి. ఆ మంచు శిఖరాల మధ్యలో మనం స్వయంగా మన దేవుణ్ణి కనుగొంటాం. భగవంతుడు ఇక్కడ భక్తులకు చెప్పే సందేశం, లోకమంతా మారిపోతుంది, కానీ విశ్వాసం నిలిచి ఉంటుంది, శాంతి దొరుకుతుంది అని. badrinath దర్శనం పూర్తయిన తర్వాత భక్తులు నారాయణ నారాయణ అనే మంత్రంతో జపిస్తారు. నారాయణుడు ఆశీర్వదించాలి అని ప్రార్థిస్తాడు. చాలామంది చెబుతారు, badrinath దర్శనం ఒక్కసారి చేసిన జీవితంలో ఆత్మతృప్తి కలిగిస్తుంది అని. badrinath ధామ్ మన భక్తి ప్రయాణానికి ఒక చివరి మణి. మన హృదయం ఎప్పుడైనా భగవంతుని పేరుతో నిండిపోతే అదే నిజమైన badrinath యాత్ర అవుతుంది. ఓం నమో నారాయణాయ. ఈ పవిత్ర జపం హిమాలయాల శిఖరాల నుంచి ప్రతిధ్వనిస్తూ మన హృదయానికి చేరి ఒక మాయమైన శాంతిని నింపుతుంది. మనం ఇప్పుడే ముగించిన ఈ badrinath యాత్ర కేవలం ఒక ప్రయాణం కాదు, మన ఆత్మకు జరిగిన ఒక శుద్ధి. ఈ యాత్ర మనకు చాలా విషయాలు నేర్పుతుంది. వంకర రహదారులు, మంచుతో కప్పబడిన పర్వతాలు, చలి, అలసట ఇవన్నీ యాత్రలో భాగం. కానీ చివరకు badrinath దర్శనం లభించిన క్షణంలో ఆ కష్టాలన్నీ అదృశ్యమైపోతాయి. భక్తులు ఎందుకు అంటారో తెలుసా? badrinath పిలిచిన వాళ్ళే వస్తారు. అది నిజమే. ఈ దారిలో ప్రతి అడుగులో దేవుని కరుణ ఉంటుంది. హిమాలయాలు మనసును వినమ్రంగా చేయిస్తాయి. అలకనంద ప్రవాహం మనకు నిత్య మార్పు సత్యాన్ని చెబుతుంది. మంచు మనసు శాంతి, గాలి మనకు స్వేచ్ఛ, దేవాలయం మనకు మోక్షం నేర్పుతాయి. గర్భగృహంలో ఉన్న నారాయణ్ణి చూసే క్షణం మనసులో మాటలు రావు, కన్నీళ్లు వస్తాయి. మనసు ఖాళీ అవుతుంది, ఆయనతో నిండిపోతుంది. badrinath యాత్ర మనకు చెబుతుంది, మోక్షం అనేది దూరం కాదు. మనలో అహంకారం తగ్గినప్పుడు, భక్తి పెరిగినప్పుడు దేవుడు దగ్గరికి వస్తాడు. ప్రతి ఒక్కరి జీవితం ఒక యాత్ర. కష్టాలు రావచ్చు, గాలులు తాకవచ్చు, కొన్నిసార్లు మార్గం కనిపించకపోవచ్చు. కానీ విశ్వాసం ఉన్నప్పుడు గమ్యం ఎప్పుడూ దొరుకుతుంది. badrinath నారాయణుడి చరణాల్లో మనకు అన్ని బాధలు, ఆందోళనలు, కష్టాలు, సమస్యలు అన్నీ సమర్పించి ఆయన దయతో కొత్త శక్తిని పొందుదాం. జై బద్రీ విశాల్, జై ఓం నమో నారాయణాయ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.